అమ్మ, ఇవి ఎక్కడ తెంపుకొచ్చినావు?
గుట్టలమ్మ, మొర్రి పళ్ళు గుట్ట పెద్ద చెట్టు ఉంటది.
అవునా?
ఆ చెట్టు ఎక్కి తెంపాలి.
ఇవి తింటే దీనికి ఏంటి బెనిఫిట్స్?
అది తింటేనా మన షుగర్కి అది మంచిది, పానానికి మంచిది.
ఇంకా?
అంతే, పానానికి మంచిది, ఏం కాదు. ఏడాది ఒక రోజు.
వీటి సీజన్ ఏంటి? ఈ మోరి పండ్ల సీజన్?
ఇదే సీజను.
ఈ ఎండాకాలమే కాస్తాయా?
ఎప్పుడు సీజన్ ఉండదు. అన్ని చీజ్ దొరుకుతుంది కానీ ఇది దొరకది.
అసలు ఈ ఫ్రూట్స్ దొరకడం చాలా కష్టం అవుతుంది మీకు. భలే దొరికినాయి, ఇవి తీసుకొచ్చారు.
ఇదే కష్టం, దొరకాలంటే కష్టం ఇది. గుట్ట మొత్తం తిరిగి తెంపుకొని రావాలి.
ఓకే.
పెద్ద చెట్టు ఎక్కాలి.
పెద్ద చెట్టు.
అయ్యో, ఖమ్మం లెక్క ఉంటుంది చెట్టు.
మీరు ఎక్కారా లేకపోతే పిల్లలు ఎక్కారా?
మేమే ఎక్కుతాము, మా పిల్లలు ఎక్కుతారా? ఎక్కరు కదా.
ఆహా. ఇంత ఈ ఫ్రూట్స్ మా జనాలకి అమ్మడానికి మీరు ఎంత కష్టపడి మా కోసం తీసుకొస్తున్నారు. అది ఒక్కటి ఎంత అమ్మా చూపి?
ఏది?
అది.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీకోసం మోరీ పండ్లు తీసుకొచ్చిన. ఒక లంబడోళ్ళ ఆంటీ ఎంత కష్టపడి చెట్టెక్కి కాయలు తెంపిందన్నమాట ఈ ఫ్రూట్స్ మన కోసం. తప్పకుండా ఈ సీజన్కి వచ్చిన ఫ్రూట్స్ మీరు తినండి. ప్రతి సీజన్కి ఫ్రూట్స్ తింటే మనం హెల్తీగా ఉంటాము, మీరు కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఇది డయాబెటీస్ వాళ్ళకు మంచిదన్నమాట. ఓకే సార్, ఓకే గైస్, నా Swapna Talksకి like and share, comments please.